అభిషక్తులు రాసిన పాటలు పాడుకుంటే అభిషేకం వస్తుంది. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని కోరుకుంటూ మనం ఆయన స్తుతిస్తూ పాడితే అభిషేకం తప్పక వస్తుంది. ఇలా చాలామంది అనుమానం అన్నమాట, వస్తుందా పాస్టర్ గారు అని. నీకు రాదు, మొట్టమొదటి అటెంప్ట్లోనే ఫెయిల్ అయిపోయావు. పరిశుద్ధాత్మ అభిషేకం పొందేవాడికి ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం ఏంటంటే అనుమానం ఉండకూడదు. తను అడుగు వారికి నిశ్చయముగా పరిశుద్ధాత్మనిస్తాడు కదా. కొంతమందికి అపోహ ఏంటంటే, నేను చాలా లోపాలు ఉన్నాయండి, బలహీనతలు ఉన్నాయండి, నేనంత పరిశుద్ధుని కాదండి, ఆ అభిషేకం నాకు వస్తుందా అంటారు. ఎంత అమాయకత్వం అంటే అసలు ఆయన వచ్చేదే మనల్ని పరిశుద్ధపరచడానికి, ఆయన వచ్చేదే మన లోపాల మీద మనకు జయము ఇవ్వడానికి. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందేదారు. అంటే అంతకుముందు శక్తి ఉందనా లేదనా? శక్తి పొందేదరు అంటే అర్థం ఏంటి? మీరు శక్తి లేదు బాబు, అభిషేకం వస్తే మీకేమొస్తుంది? శక్తి వస్తుంది. పరిశుద్ధాత్మ వచ్చేదే బలహీనులను బలపరచడానికి, పాపముతో పోరాటంలో ఓడిపోతున్న వాళ్ళకి జయం ఇవ్వడానికి వస్తున్నాడు ఆయన. ఆర్డినరీ బిలీవర్స్ ఏ బలహీనతలనైతే కష్టపడి జయించలేకుండా అభిషేకం కలిగిన వారు ఈజీగా వాటిని జయించేస్తారు. అందుకని రక్షణ పొందిన తర్వాత తప్పక పొందాల్సిన అనుభవము అభిషేకం అని కొత్తగా చెప్తున్నానా? ఇరవై సంవత్సరాలు నా సంఘ బిడ్డలందరికీ తరచూ చెబుతూనే ఉంటాను. కొత్తగా వస్తుంటారు కాబట్టి కొత్తగా వచ్చిన వారు కూడా మళ్ళీ వినాలని మళ్ళీ రిపిటేషన్ చేస్తూ ఉంటాను. రక్షణ పొందేసిన తర్వాత వెంటనే నువ్వు పొందాల్సిన must you must receive the anointing of Holy Spirit. అదొక క్రైసిస్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, తప్పక పొందుకోవాలి. అభిషేకం లేకపోయినా దేవుని రాజ్యం వెళ్తారు. అభిషేకం లేనంత మాత్రాన నరకానికి ఏం వెళ్ళరు. యేసు నా దేవుడని ఆయన కృప, ఆయన రక్తమును ఆశ్రయించిన ప్రతి వ్యక్తి కూడా పరదేశుకు వెళ్తాడు. దేవుడు తన కుమారుణ్ణి లోకమునకు పంపెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన యేసునందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యం. ఆయన విశ్వసిస్తే నువ్వు నిత్య జీవానికి అర్హుడివే. కానీ అభిషేకం లేకపోతే నువ్వు ఒక బలహీన క్రైస్తవుడిగా బ్రతుకుతావు. బైబిల్ చదివినా అర్థం కాదు అభిషేకం లేకపోతే. ఏదో చదువుతున్నట్టుగా ఉంటావు తప్ప, అభిషేకం ఉంటే అందులో ఉన్న విలువైన రత్నరాసులు, వజ్రాల గనులు నీకు కనబడతాయి.
పరిశుద్ధాత్మ లేనిది బైబిల్ పఠనము పఠనమే కాదు. అది నిరచీకటింట సరుకులు వెదుకు రీతి పలుమరు వెదుకునెను నిరర్ధకమైపోవును వేగా. పరిశుద్ధాత్మను గోరుమా జీవమా యేసు ప్రభును పేరిట వేడుమా. I know the power of anointing. నాకు తెలుసు అదేంటో, నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, కానీ I know the power of anointing. నేను ప్రతిసారి దేవుని సేవలో వాక్యానికి నిలబడినప్పుడు అభిషేకం యొక్క ప్రభావాన్ని నేను అనుభవిస్తా. ఎందుకంటే నా అంత మతిమరుపు మేళం మరొకడు ఉన్నాడు. ఇందాక రామరాజుతో మాట్లాడుకున్నా, బైబిల్ మర్చిపోయాను రాము అంటే నేను మర్చిపోతున్నాను ఈ మధ్య. పక్క స్కూటర్లో బ్యాగ్ పెట్టి ఏదో ఆలోచిస్తూ మర్చిపోయి వెళ్ళిపోయాను. అంటే ఎక్కువ మన మైండ్కి ప్రెజర్ అయిపోయి మెమొరీ ఫ్రీ అయిపోతుంది అనమాట, ఖాళీ అయిపోతుంది. అవి ఇవి ఆలోచనలు ఎక్కువైపోయి. మరి వాక్య సేవ ఎలా జరుగుతుందంటే ఆ సమయానికి పరిశుద్ధాత్మ దేవుడు ఉండబట్టి ఆయన నా వాటిని మీకు జ్ఞాపకం చేస్తాడన్న వాగ్దానం ఉంది కాబట్టి ఆయన గుర్తు చేస్తుంటాడు అన్ని ఏం చెప్పాలి ఏంటని. పరిశుద్ధాత్మ లేకపోతే నువ్వు బైబిల్ చదివినా చీకట్లో సరుకులు వెతికినట్లే, అంతా ఏమని అర్థం కాదు. అభిషేకంతో బైబిల్ చదివితే అందులో ఉన్న ప్రత్యక్షతలు నీకు కనబడతాయి. అసలు పరిశుద్ధాత్మ లేనిది వర్షము లేని పైరు చందంబే. అది ఒక పంట పండాలంటే తప్పక వర్షం అనేది ఉండాలి. నీ బ్రతుకు ఫలించాలంటే పరిశుద్ధాత్మ వర్షము కావాలి. నింగిని చీల్చి వర్షము పంపి నింపెను నా హృదయం. అభిషేకం ఉంటే ఎంత శ్రమనైనా మనం ఎదుర్కోగలం, ఎంత అవమానాన్నైనా తట్టుకొని నిలబడగలం. ఎవ్వరూ మనుషుల ద్వారా మనకు ఆదరణ దొరకనప్పుడు ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయాన్ని గొప్ప ఆదరణతో నింపుతాడు. సేవకులు అలా బ్రతికేస్తారు, రహస్యం ఏమీ లేదు, సీక్రెట్ ఏమి లేదు. అన్ని పోరాటాలు, అన్ని సమస్యలు దైవజనులు ఎలా ఎదుర్కొంటున్నారంటే అది అందులో ఏం సీక్రెట్ రెసిపీ ఏమి ఉండదు, అభిషేకమే. కాబట్టి I request every believer, please pray and fast and receive the anointment of Holy Spirit. నువ్వు చెప్పగలవా నేను అభిషేకించబడ్డానని? నువ్వు అలా చెప్పగలిగితే ధన్యుడివే. అభిషేకం నాకుందండి, నాకు ఏదో ఒక కృపావరం ప్రజ్వరిల్లుతూ ఉన్నది, నాకు తెలియని అతీతమైన ఒక శక్తి నన్ను కమ్ముకున్నదనే ఎక్స్పీరియన్స్ నీకుందా? నీకు ఉండాలి.
ఇంకా పరిశుద్ధాత్మ అభిషేకం వచ్చినప్పుడు కొందరు అన్య భాషలు మాట్లాడతారు. అందరూ భాషలతో మాట్లాడకపోవచ్చు. భాషలతో మాట్లాడితేనే పరిశుద్ధాత్మ ఉన్నట్లు కాదు. పరిశుద్ధాత్మ అభిషేకం వచ్చినప్పుడు కొందరు ప్రవచిస్తారు. కొందరు ఎప్పుడూ ఏడవనంత కన్నీటి ప్రార్థన వచ్చేస్తుంది వాళ్ళకి. అది కూడా అభిషేకమే. పశ్చాత్తాపము నీలో బలంగా పుట్టించేవాడు పరిశుద్ధాత్మే. కొంతమంది కన్నీటి ప్రార్థన అనుభవమే లేదు జీవితంలో. రక్షణ పొంది ఏండ్లు గడిచిపోయింది. యేసయ్య కాళ్ళను నీ కన్నీటితో అభిషేకించినటువంటి సందర్భాలు ఎన్ని? కన్నీటితో యేసయ్య పాదాలను ఎప్పుడైనా అభిషేకించి కడిగి నశించిపోతున్న వారి కొరకు, వేషధారుల కొరకు, భక్తిహీనుల కొరకు దావీదులాగా ఏడిచావా? నీ ధర్మశాస్త్రమును విడిచి నడుస్తున్న భక్తిహీనులను చూడగా నా కన్నీరు ఏరులై పారుతుందన్నాడు. అభిషేకం ఉన్నవాడికి కన్నీటి ప్రార్థన అనుభవం ఉంటుంది. ఏమో ఏ వరము ఎవరికి ఇస్తాడో తెలియదు, కానీ ఏదో ఒక వరం అయితే మొత్తానికి అభిషేకం వచ్చాక ఆపరేట్ అవుతుంది. దాన్ని ప్రజ్వరిలింప చేయాలి. కొంత అన్య భాషల వరం ఉంటుంది, కానీ ఏమనుకుంటారో అని మాట్లాడరు. ఎవరేమనుకుంటే నీకు ఎందుకు మాట్లాడు, నీకు క్షేమాభివృద్ధి కలుగుతుంది. ప్రార్థనలు, వ్యక్తిగతంగా ఆరాధనలో మాట్లాడుతూనే ఉండాలి. అది ఆ పదాల అర్థం నాకు తెలియట్లేదు పాస్టర్ గారు అంటే, నువ్వు భాషలతో మాట్లాడినప్పుడు మనస్సు ఫలవంతంగా ఉండదు, ఎందుకంటే అర్థం కాదు గనక. అర్థమైతే మనస్సు కూడా ఫలవంతంగా ఉంటుంది. You can't understand that meaning. అందుకే నీకు ఎందుకో ఫలభరితంగా ఉన్నట్లు అనిపించదు. But you have to speak tongues. అది మనకు క్షేమాభివృద్ధి కల కలిగే వరము గనక వ్యక్తిగతంగా దాన్ని అలాగ కొనసాగిస్తూ ఉండాలి. ఏమంటే కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో మనం స్తుతించాలి.